400 రూపాయలు. ఒకటోసారి 400 రూపాయలు, 400 రూపాయలు. రెండోసారి 400 రూపాయలు, 400 రూపాయలు. మూడోసారి 400 రూపాయలు. అబ్రాహం గారి పాట. ఉసురుమతి అబ్రాహం గారు.
అమ్మ, ఒక్కటి పాడతానే. పాడతాను, పాడతాను.
తీసుకొచ్చినటువంటి కమలా పళ్ళు, యాపిల్ పళ్ళు, ద్రాక్ష పళ్ళు. మిషన్ వారి పాట 50 రూపాయలు, 60 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు, 250 రూపాయలు, 250 రూపాయలు, 260.
లాస్ట్ ఉంటుంది.
260 రూపాయలు, 260 రూపాయలు, 260 రూపాయలు, 270 రూపాయలు, 270, 270 రూపాయలు, 270.